Telangana vikalangula jac నాయకుడు కుమరయ్య గారు, అడ్వకేట్ కుమరయ్య గారు మనతో ఉన్నారు. అసలు ఈ smita sabharwal చేసిన ఆ వ్యాఖ్యలపై అసలు ఎలా స్పందిస్తున్నారో ఒకసారి అడిగి కనుక్కుందాం. సార్ చెప్పండి.
సార్, ఇక్కడ నేను మీకు తెలిసిన విషయాలే. smita sabharwal గారు ఆమె ఒక గవర్నమెంట్ ఆఫీసర్, అంటే ఈ సర్వెంట్ టు the government. కాబట్టి ఆమె వరకు మాత్రమే ఆమె డ్యూటీ చేసుకోవడం మాత్రం, ఆమె ఎంతవరకు డ్యూటో ఆమె డ్యూటీ నిర్వర్తించుకోవడం మాత్రమే సమంజసం. కానీ ఒక వికలాంగుల గురించి కామెంట్ చేయడము, వాళ్ళు ఏదో పైలట్ కాలేరు, వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ కాలేరు, శారీరక శారీరకంగా వాళ్ళు సమంజసంగా కాదు, వాళ్ళు డాక్టర్లు కాలేదు, వాళ్ళు ఇంజనీర్లు కారు అని చెప్పడానికి ఆమె అర్హత లేదు. ఎందుకంటే she also one of the citizen. వీళ్ళందరూ సిటిజన్స్ కదా, వీళ్ళకు కూడా పౌర హక్కులు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకు కూడా కాన్స్టిట్యూషన్ ప్రకారంగా పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు అన్ని హక్కులు ఉన్నాయి. వాళ్ళు ఏ ప్రకారంగా ఉన్నారో సమాన హక్కులు వీళ్ళకు కూడా ఉన్నాయి. అదే ప్రకారంగా వీళ్లకు టూ థౌజండ్ సిక్స్ అనేటువంటిది ఒక చట్టం తయారు చేసిండ్రు. అది పార్లమెంటు సమాజం వాళ్ళు తయారు చేసిండ్రు. తర్వాత ఇక్కడ యూపీపీఎస్ వాళ్ళు వాళ్ళు ఇచ్చారు కదా, వాళ్ళందరూ ఏది అఖిల భారత సర్వీస్ వాళ్ళు ఇస్తున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడ్వైజ్ అడగలేదండి. ఏంది వికలాంగులు ఏమైనా సంబంధించవా అని చెప్పి అడగలేదు. పార్లమెంటు వాళ్ళు మిమ్మల్ని ఏం అడగలేదు. అంతకంటే సుప్రీంకోర్టు మిమ్మల్ని ఏం అడగలేదు. అంతకంటే ఎవరు అడగంది మీరు ఎందుకు స్పందించాలి? ఎందుకు వాళ్ళ మీద దుమ్ము పోయాలి? ఎందుకు వాళ్ళ గురించి కామెంట్ చేసి వాళ్ళ జీవితాల్లో పాడు చేయడానికి మీరు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు?
ఓకే సార్, ఆమె చేసిన ఈ వ్యాఖ్యలపై చట్టం ప్రకారం ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
చట్ట ప్రకారంగా మేము తీసుకుంటున్నాం. పేపర్ న్యూస్లో ఉన్నటువంటి దాన్ని పట్టుకొని మేము సుమోటోగా తీసుకొని హైకోర్టులో మేము కేసు ఇస్తున్నాము. రెండు రోజులు కనుక ఆమె కనుక సమా దీనికి మనం సమాధానం చెప్పి సారీ చెప్పకపోతే మాత్రం ఆమెకు చేయవలసినటువంటి ఏ కనుక పద్ధతి ప్రకారంగా మేము కోర్టులో శిక్ష మనం కేసు వేస్తున్నాము. ఆ తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ సంఘానికి కూడా ఒక లెటర్ రాస్తున్నాము. ఆ తర్వాత మేము పార్లమెంట్ కూడా ఒక లెటర్ రాసి ఈమె ఈ ప్రకారం చేస్తున్నానని చెప్తున్నాము. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఆమెపై తగు చర్య తీసుకోవాలి. ఈ విధంగా ఈ అవుట్ ఆఫ్ the order పోయి ఆమె డ్యూటీ కాకుండా ఇంకా వేరే వాళ్ళను ఈ విధంగా జీవితాలు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే దాదాపు ఒక ముప్పై లక్షల మంది, ఒక నలభై లక్షల మంది ఉన్నటువంటి జనాభాలో ఇప్పుడు అందరూ హై బాగా అయిపోయారు, చదువుకున్నారు, హైలో చాలా మంచిగా చదువుకుంటున్నారు అందరూ. మంచి మంచి చదువులలో ఇంజనీర్ కాదు, కంప్యూటర్ కానీ మంచి మంచి పిల్లలు ఉన్నారు. వాళ్ళ జీవితాలను మనం హక్కులను నేల రాసే హక్కు మనకు లేదు. కాబట్టి చట్ట ప్రకారంగా ఆమెకు మేము కంపల్సరీ శిక్ష తీసుకుంటూ ఆమెను చర్య తీసుకుంటూ ఈ యొక్క హైకోర్టులో కూడా కేసు ఇస్తున్నాము. With in the three days లోపల ఆమె కనుక చెప్పకపోతే, టూ డేస్ లోపల సారీ చెప్పకపోతే, దీని గురించి స్పందించకపోతే మేము హైకోర్టులో మాత్రం కేసు ఇస్తున్నాము.
సార్, తెలంగాణ ప్రభుత్వానికి ఈ విషయం పట్ల మీరు చెప్పారా? ఏమన్నారు? ఎలా స్పందించారు తెలంగాణ?
తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా నేను పత్రికా విలేకరుల ముఖంగా చెప్తున్నాము, కేటీఆర్ గారు కూడా, ఈ కేసీఆర్ గారు కూడా కంపల్సరీ దీని గురించి స్పందించాలని, తర్వాత దీనిపై యాక్షన్ తీసుకోవాలని సీఎం గారిని కూడా కోరుతున్నాము.